హాయ్ అండి, రాయలసీమలో ఎక్కువగా ఫేమస్ అయిన పాలవోలికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. ఈ స్వీట్ అనేది చాలా జ్యూసీగా ఉంటుంది. ఒక్కసారి ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే మీరు ట్రై చేయండి. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అసలు మర్చిపోవద్దండి. ముందుగా నేను ఇక్కడ ఒక కప్పు గోధుమ పిండిని అయితే తీసుకున్నాను. దాంట్లోకి తగినంత సాల్ట్ని అలాగే చిటికెడంత వంట సోడాని వేసుకున్నానండి. మీకు వంట సోడా వేసుకోవడం నచ్చకపోతే ఆ ప్లేస్లోని మీరు ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసుకొని కలుపుకోండి. రెండిట్లో ఏదో ఒకటి వేసుకోండి. మనకి అలా వేసుకోవడం వలన పూరి అన్నది గుల్లగా చాలా బాగా వస్తాయండి. దాని తర్వాత ఇక్కడ పచ్చిపాలను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి మొత్తం పాలతో నేనైతే కలుపుకున్నానండి. మీకు పాలు నచ్చకపోతే ఆ ప్లేస్లో వాటర్ కూడా వేసుకోవచ్చు. కానీ పాలు వేసుకొని కలుపుకోవడం వలన స్వీట్ అయితే ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ముద్దలాగా కలిపేసి అరగంట పక్కన పెట్టుకోండి. ఈ లోపు నేను ఇక్కడ బెల్లం వాటర్ని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. దానికోసము ఒక కప్పు బెల్లము అలాగే హాఫ్ కప్పు వాటరు ఇలాచీని వేసి బెల్లాన్ని అయితే కరిగించుకోవాలండి. సో ఇలా బెల్లము కరిగితే సరిపోతుంది మనకి, ఎలాంటి పాకం కూడా రానవసరం లేదండి. ఇలా బెల్లం కరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మనము అరగంట తర్వాత పిండి అయితే మనకి బాగా అయితే నానుతుందండి. తర్వాత మనము రోజు ఇంట్లో పూరి చపాతి ఎలా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే విధంగా ఇలా పూరిని అయితే ఒత్తేసుకోండి. మరి పెద్ద సైజులో కాకుండా కొంచెం చిన్నగా ఉండేలాగైతే పూరిని అయితే ఇలా ఒత్తుకొని ఆయిల్లోని మంచిగా రెండు పక్కల వేగించుకోండి. అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత సైడ్కి అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు పుట్నాల పప్పునైతే వేసుకున్నానండి. మీ దగ్గర కొబ్బరికాయ ఉంటే కొబ్బరికాయను కూడా ముక్కలు చేసి వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న బెల్లం వాటర్లోని ఈ పూరిని అయితే మంచిగా రెండు పక్కల బెల్లం వాటరు పీల్చుకునేలాగా అయితే ఇలా ఒక నిమిషం పాటు అటు ఇటు తిప్పుకుంటూ ఉంచుకోండి. ఇలా బెల్లం వాటర్ మొత్తం పీల్చుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి అయితే తీసుకోండి. ఇలా ప్లేట్లోకి తీసుకొని దీనిపైన మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫింగ్ ఉంది కదండి, దాన్ని వేసేసుకోండి ఇలా మధ్యలోకి. కావాలంటే డ్రై ఫ్రూట్స్ని కూడా వేసుకోవచ్చండి. ఇలా వేసుకొని మడిచేసుకోండి. పైన కొంచెం డ్రై ఫ్రూట్స్ కానీ కొబ్బరి తురుము కానీ వేసుకుంటే మన స్వీట్ అయితే రెడీ అండి. జ్యూసీగా చాలా బాగుంటుంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.